హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shabbir sir. ఈ వీడియోలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మనకి పోస్టల్ శాఖలో భారీగా నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. ఓకేనా? కేవలం 8th pass అయిపోతే చాలండి. ఓకేనా? 10th కూడా పాస్ అయినా ఫెయిల్ అయినా కూడా ఏం ఇబ్బంది లేదు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా హాయిగా మీరు మీ ఇంటి వద్దనే ఉండి ఈ యొక్క జాబ్ అయితే చేసుకోవచ్చండి. ఓకేనా? ఇక్కడ దీనికి సంబంధించినటువంటి క్రైటీరియా ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ప్రాసెస్, ఏ విధంగా మనకి జాబ్ అయితే వస్తుంది, ఎంత మనకి మనీ అయితే వస్తుంది పర్ మంత్, ఏ విధంగా ఎర్న్ చేయాలి, ఓకేనా? టోటల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో నేనైతే అందిస్తాను. ఓకేనా? స్టెప్ బై స్టెప్ ఖచ్చితంగా వీడియోని చివరి వరకు చూడండి. ఓకేనా? ఇలా చూస్తే మీకు పూర్తిగా అవగాహన అయితే వస్తుంది. ఓకేనా? రైట్ గైస్, ఇక లేట్ చేయకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా వచ్చేసి ఏజ్ వచ్చేసి 18 ఇయర్స్ అయితే ఉండాలి. ఓకేనా? అప్పర్ ఏజ్ లిమిట్ అనేది లేదండి, ఏజ్కి లిమిట్ అనేది లేదు, మీ ఇష్టం, ఎంతైనా ఏజ్ ఉన్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు. కానీ ప్రధానంగా వచ్చేసి అబోవ్ యావరేజ్ వచ్చేసి 18 ఇయర్స్ అయితే ఉండాలి. రైట్? ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే 8th pass అయితే ఉండాలి. ఓకేనా? నెక్స్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి పోస్టల్ పెన్షనర్స్కి, those able to provide computer facilities, ఎవరికైతే కంప్యూటర్ సంబంధించి ఉందో వాళ్ళకి, అటువంటి వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ వచ్చేసి ప్రాపర్గా మనం అక్కడ మన యొక్క లోకల్లో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీసులకు సంబంధించి అక్కడే మనం అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకేనా అండి? అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా
ఎప్పుడు మీరంతా ఏదో స్వీటీని కాపాడు.
ఇక్కడ మనకి ఒక ఇన్వెస్ట్మెంట్ సంబంధించినటువంటి ఇది ప్రధానంగా ఒక స్కీమ్ లాంటిది ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఈ యొక్క ఫ్రాన్సైజ్ స్కీమ్ అనేటటువంటిది ఇక్కడ మనకి ప్రొవైడ్ చేస్తున్న postal services in urban and rural areas సంబంధించండి. ఓకేనా? ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పోస్టల్ డిపార్ట్మెంట్ సంబంధించి ఫ్రాన్సెస్ పోస్టల్ ఏజెంట్స్ మాదిరిగా ఇక్కడ మనకైతే జాబ్ అయితే ఉంటుంది. ఓకేనా? Sale of postal stamps and stationery through postal agents in urban and rural areas. ఓకేనా? మనము ఈ యొక్క స్కీమ్ కింద వచ్చేసి పోస్టల్ ఏజెంట్స్ లాగా మన ఇంటి వద్దనే ఉంటూ మనము ఆ యొక్క పోస్టల్ స్టాంప్స్ కానీ స్టేషనరీ అనేటప్పుడు మన ఇంటి దగ్గర ఉండి, అంటే ఇంటి దగ్గరే మనం పెట్టుకొని వాటిని అమ్ముకునేటటువంటి ఈ యొక్క స్కీమ్ అండి. ఓకేనా? ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇందులో ప్రొడక్ట్స్ అండ్ సర్వీసెస్ ఆఫర్డ్, ఇక్కడ మనం స్టాంప్స్ ఏవైతే పోస్టల్ డిపార్ట్మెంట్ సంబంధించిన స్టాంప్స్ ఉంటాయి కదా, ఆ స్టాంప్స్ కానీ స్టేషనరీకి సంబంధించి ఇతరితర, అదేవిధంగా బుకింగ్ రిజిస్టర్డ్ ఆర్టికల్స్ ఉంటాయి వాటిని, అదేవిధంగా పోస్టల్ పార్సల్స్ని, స్పీడ్ పోస్ట్ పార్సల్స్ ఉంటాయి, అదేవిధంగా మనీ ఆర్డర్స్ని కానీ ఈ పోస్ట్ ద్వారా కానీ, ఓకేనా, స్పీడ్ పోస్ట్ ద్వారా కానీ ఇటువంటివన్నీ మన ఇంటి దగ్గరే ఉంటూ చేసుకోవచ్చండి. ఓకేనా? నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఇండివిజువల్గా కూడా మనకి ఇక్కడ ప్రధానంగా నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ సెక్యూరిటీ డిపాజిట్ కింద వచ్చేసి మనకి 5,000 రూపాయలు అయితే ప్రధానంగా తీసుకుంటారు వాళ్ళు. ఓకేనా? అంటే మీరు వాళ్ళ యొక్క స్టేషనరీస్ అవన్నీ ఇస్తున్నారు కదా, కాబట్టి పోస్టల్ డిపార్ట్మెంట్ సంబంధించి అవన్నీ ఇస్తున్నప్పుడు మీకు మీ దగ్గర నుంచి 5,000 రూపీస్ అనేటటువంటివి సెక్యూరిటీ డిపాజిట్ కింద తీసుకోవడం జరుగుతుంది. ఫర్దర్గా అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మీ అమౌంట్ మీకైతే రీఫండ్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? అదేవిధంగా వీళ్ళు మీకు ఏ విధంగా చేయాలి బిజినెస్ అనేది కూడా ట్రైనింగ్ కూడా ఇస్తారండి.
కూడా ఆ కేసుతో పాలు ఎందుకంటే.
ఓకేనా? ఇండక్షన్ ట్రైనింగ్ ఏదైతే ఉందో అవి ఈ యొక్క స్కీమ్ సంబంధించి ఇస్తారు వీళ్ళే. కాబట్టి ఎప్పుడైనా అప్లై చేసుకో, దీనికి నో టైం లిమిట్ అండి. టైం లిమిట్ అనేది ఏమీ లేదు, ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. మనకి ఏ విధంగా అమౌంట్ అనేది వస్తుందంటే కమిషన్ రూపంలో వస్తుంది. బుకింగ్ ఆఫ్ రిజిస్టర్డ్ ఆర్టికల్స్ సంబంధించి మనకి పర్ ట్రాన్సాక్షన్కి 3 రూపీస్ అయితే వస్తుంది. Booking of speed post articles సంబంధించి మనకి పర్ ట్రాన్సాక్షన్కి వచ్చేసి 5 రూపీస్ అయితే వస్తుంది. ఓకేనా? మనీ ఆర్డర్స్ సంబంధించి 100 to 200 rupees with valuable above 200 ఉంటే 5 రూపీస్ 3.5 పైసాస్ ఈ విధంగానే అమౌంట్ అనేది మనకు వస్తూ ఉంటుంది. ఇలా మనం చూసుకుని ఓవరాల్గా ఇంత ఎక్కువ మనం వర్క్ చేస్తే అంత అమౌంట్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది కమిషన్ రూపంలో. దాదాపు 25,000 రూపాయల వరకు మనకు అమౌంట్ అనేది పర్ మంత్ అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. దీనికి సంబంధించి మనం చేయాల్సినటువంటి కేవలం ఒకే ఒక పని ఏంటంటే, ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా ఈ యొక్క ఫామ్ ఏదైతే ఉంటుందో application cum postal agent agreement form postal డిపార్ట్మెంట్లో కూడా దొరుకుతుందండి. ఓకేనా? అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు. ఓకేనా? మీ సేవలో కూడా దొరుకుతుంది. కాబట్టి ఈ యొక్క ఫామ్ తీసేసుకుని మీరు ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. దీనికి టైం లిమిట్ అనేది లేదండి. ఈరోజు చేయాలి రేపు చేయాలి కదా, మీ ఇష్టం వచ్చినప్పుడు వాళ్ళు చూసుకొని మీ యొక్క పోస్టల్ ఆఫీస్ ఏదైతే ఉంటుందో అక్కడ మీరు సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ ఇచ్చినటువంటి మీ యొక్క నేమ్ కానీ, నేషనాలిటీ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, ఐడెంటిఫికేషన్ మార్క్స్ కానీ, ఓకేనా, డిఓపి పెన్షనరా కాదా దానికి సంబంధించి ఇవన్నీ చిన్న చిన్నవి ఉంటాయి. అవన్నీ మీరు అప్లై చేసి దీంట్లో మనం ఫిల్ చేసేసి వాళ్ళకి ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళే మిమ్మల్ని కాల్ చేసి పిలుస్తారు, మీకు ట్రైనింగ్ ఇస్తారు. ఓకేనా? హాయిగా మీరు ఇంటి వద్దనే ఉంటూ ఈ యొక్క postal agent agreement, postal agent job అనేటటువంటి మీ ఇంటి వద్దనే చేసుకోవచ్చు. పర్ మంత్ హాయిగా ఒక 25,000 రూపీస్ వరకు మనము ఎర్న్ చేసుకోతే వచ్చండి. ఓకేనా? Thank you guys. ఈ వీడియో నచ్చినట్లయితే మీ యొక్క చిన్న లైక్ చేయండి. అదేవిధంగా మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఓకేనా? ఇంకా మీకు ఇటువంటి ఇన్ఫర్మేటివ్ జాబ్ ఇన్ఫర్మేషన్స్ కావాలన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకుని త్వరగా పక్కనే వచ్చే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Okay, thank you so much అండి.